Happy Good Friday. ఈ దినం మనం ఆయన సిలువలో మన కొరకు పడిన శ్రమల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఒక సిలువ గీతాన్ని పాడుకుందాం. కలువరిలో నీ సిలువ త్యాగమే కరిగించెను నా పాప హృదయమే. కలువరిలో నీ సిలువ త్యాగమే కరిగించెను నా పాప హృదయమే. నీవు కార్చిన ఈ రుధిరధారలే, నీవు కార్చిన ఈ రుధిరధారలే కలిగించెను పాపికి పరిహారమే. ఓ మానవా, ఇది మన కోసమే. ఓ మానవా, ఇది మన కోసమే. ఈ గొప్ప ప్రేమ బలియాగమే. కలువరిలో నీ సిలువ త్యాగమే కరిగించెను నా పాప హృదయమే. మన దోషము కొరకై నలుగగొట్టబడెను, మన అతిక్రమ బాధలు సిలువపై మోసెను. మన దోషము కొరకై నలుగగొట్టబడెను, మన అతిక్రమ బాధలు సిలువపై మోసెను. కొరడా దెబ్బలతో గాయపరచబడెను, కొరడా దెబ్బలతో గాయపరచబడెను. ఆ గాయములే నిన్ను స్వస్థపరచెను, ఆ గాయములే నిన్ను స్వస్థపరచెను. ఓ మానవా, ఇది మన కోసమే. ఓ మానవా, ఇది మన కోసమే. ఈ గొప్ప ప్రేమ బలియాగమే. కలువరిలో నీ సిలువ త్యాగమే కరిగించెను నా పాప హృదయమే. తలపైన ముళ్ళు, ప్రక్కలో బల్లెము, చేతులలో మేకులు భరించినావే. తలపైన ముళ్ళు, ప్రక్కలో బల్లెము, చేతులలో మేకులు భరించినావే. వదకు తేబడిన గొర్రె పిల్లవోలే, వదకు తేబడిన గొర్రె పిల్లవోలే, మౌనముగా శిక్షను సహించినావే, మౌనముగా శిక్షను సహించినావే. ఓ మానవా, ఇది మన కోసమే. ఓ మానవా, ఇది మన కోసమే. ఈ గొప్ప ప్రేమ బలియాగమే. కలువరిలో నీ సిలువ త్యాగమే కరిగించెను నా పాప హృదయమే. ప్రతి పాపము కడుగును యేసుని రక్తమే, ప్రతి శాపము బాపును ఆ ప్రియుని రక్తమే. ప్రతి పాపము కడుగును యేసుని రక్తమే, ప్రతి శాపము బాపును ఆ ప్రియుని రక్తమే. నీకై మరణించి విమోచనను కలిగించిన, నీకై మరణించి విమోచనను కలిగించిన ఆ ప్రియుని చెంతకు నీవు చేరుమా, ఆ ప్రియుని చెంతకు నీవు చేరుమా. ఓ మానవా, ఇది మన కోసమే. ఓ మానవా, ఇది మన కోసమే. ఈ గొప్ప ప్రేమ బలియాగమే. కలువరిలో నీ సిలువ త్యాగమే కరిగించెను నా పాప హృదయమే. కలువరిలో నీ సిలువ త్యాగమే కరిగించెను నా పాప హృదయమే. నీవు కార్చిన ఈ రుధిరధారలే, నీవు కార్చిన ఈ రుధిరధారలే కలిగించెను పాపికి పరిహారమే. ఓ మానవా, ఇది మన కోసమే. ఓ మానవా, ఇది మన కోసమే. ఈ గొప్ప ప్రేమ బలియాగమే. కలువరిలో నీ సిలువ త్యాగమే కరిగించెను నా పాప హృదయమే. Hallelujah. Praise the Lord.